సివిల్ సప్లైలో పదకొండు వందల కోట్ల అవినీతి వివరణ ఇవ్వాలంటూ పట్టుబట్టిన కేటీఆర్. అధికార ప్రతిపక్షాల మధ్య మాటల యుద్ధం, ఆందోళనకు దిగిన బీఆర్ఎస్ డిప్యూటీ సీఎం భట్టికి అస భట్టి అసహనం, వాకౌట్ చేసిన ప్రధాన ప్రతిపక్షం అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. ఏంది అంటే సివిల్ సప్లై శాఖలపై పద్దులలో సభలో తీవ్ర గందరగోళం నెలకొంది. అధికార ప్రతిపక్షాల మధ్య మాటల యుద్ధం జరిగింది. సర్కారు వివరణ ఇవ్వాల్సిందేనంటూ ప్రధాన ప్రతిపక్షం పట్టుబట్టింది. ప్రభుత్వం నుంచి సరైన ప్రకటన రాకపోవడంలో వెల్లోకి ప్రవేశించి బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు నిరసన తెలిపారు. We want justice అంటూ కూడా నినాదాలు చేశారు. అంతకుముందు పౌర సరఫరా శాఖలో పదకొండు కోట్ల పదకొండు వందల కోట్ల అవినీతి జరిగిందంటూ మాజీ మంత్రి కేటీఆర్ అసెంబ్లీ సాక్షిగా సంచలన వ్యాఖ్యలు చేశారు. సివిల్ సప్లై శాఖపై అసెంబ్లీలో సాధారణ చర్చ సందర్భంగా అధికార కాంగ్రెస్ ప్రతిపక్ష బీఆర్ఎస్ నేత నేతల మధ్య మాటల తూటాలు పేలాయి. కేసీఆర్ కేటీఆర్ మాట్లాడుతుండగా సివిల్ సప్లై శాఖలో భారీ స్కామ్ జరిగింది అని ఆరోపించారు. ఈ కుంభకోణంపై హౌస్ కమిటీ ఏర్పాటు చేయాలని డిమాండ్ చేశారు. మరోవైపు కేటీఆర్ వ్యాఖ్యలపై మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి తీవ్ర స్థాయిలో కూడా స్పందించారు. ఎలాంటి స్కామ్ జరగలేదంటూ కూడా ఆయన చెప్పే ప్రయత్నం చేశారు. అంటే ఒకసారి మీరు అందరూ కూడా ఆలోచించాలి, తెలంగాణ ప్రాంత బిడ్డలారా, పూర్తి స్థాయిలో కూడా ఇక్కడ సివిల్ సప్లై శాఖలో ఒక మాజీ మంత్రి సాక్ష్యాధారాలతో సహా బయట పెట్టే ప్రయత్నం చేసిండు. కానీ దీనికి సంబంధించి ఎందుకు వాళ్ళు మాట్లాడలేకపోయిన నోటి మాట ద్వారా ఎందుకు చెప్పాలి? విచారణ కమిటీ ఎందుకు వేయకూడదు? మీరు గతంలో గొర్రెల స్కామ్కి సంబంధించి కాళేశ్వరం ప్రాజెక్ట్ అని రకరకాలుగా కూడా ఒక కమిటీలు వేసుకుంటూ పోయారు కదా. ఈ రోజు మీ మీద కూడా కమిటీ వేయాల్సిన బాధ్యత ఉంది. అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజలకు సమాధానం చెప్పకుండా ప్రజల నుంచి తప్పించుకుంటున్న ధోరణి కనబడుతున్న ఒక ప్రభుత్వం ఇది. నేను ఎందుకు ఈ విషయాన్ని చెప్తున్నానంటే కనీసం మీరు ఎందుకు చూపించలేకపోతున్నారు? సివిల్ సప్లై శాఖలో పదకొండు వందల కోట్ల రూపాయల అవినీతి జరిగింది కదా, జరిగింది అని వాళ్ళు ఒక కమిటీ ఏమని అడుగుతున్నారు. మీరు గతంలో ఏంది బీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి పోయిన తర్వాత వెను వెంటనే దాని మీద ఒక కమిటీ, దీని మీద ఒక కమిటీ అని రకరకాలుగా వేసారు కదా. మరి ఈ రోజు కూడా వేయాల్సిన బాధ్యత మీపై లేదా? ఒకసారి మీరు చూడాలి. ఇక దానితో పాటుగా